Hi friends, welcome to Rishi Creations. Friends, మన పెబ్బేరు మార్కెట్కు మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి కోడెలను తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి అవి ఎన్ని పళ్ళు ఉన్నాయి, మరి ఏం రేటు మరి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
ఆరు ఉంది.
ఇది ఆరు ఉంది. అదే?
అది నాలుగు, అది అందేసింది.
అన్నేసిందా? మరి రేట్ ఏం చెప్తున్నానా?
1,95,000.
1,95,000. ఫ్రెండ్స్, మరి వచ్చేసి 1,95,000 అయితే చెప్తున్నారు. ఏ ఊరన్నా మీది?
మునగాల.
మునగాల. మండలమే వస్తానా?
మండలం కోడుమూరు.
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఓకే ఫ్రెండ్స్, మరి నగర్ అయితే మరి మునగాల గ్రామం నుంచి రావడం జరిగింది. మరి రేట్ ఏం చెప్తున్నానా? 1,95,000 అంటే. ఓకే. మరి పని గ్యారంటీనా?
పని గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి నెంబర్ చెప్పనా?
నెంబర్ చెప్పు.
99. 99. 59 63 81 352. ఓకే, మళ్ళీ ఒకసారి చెప్పు.
ఎవరు నెంబర్?
99 59 68 31 25. ఫ్రెండ్స్, మరి ఎవరైనా కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి అట్లా ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు కూడా రెగ్యులర్గా నోటిఫికేషన్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి మీ పేరేనా?
తిప్పన్న.
తిప్పన్న. మరి తిప్పన్న గారికి అయితే కాంటాక్ట్ అయ్యి మరి రేటు కూడా మాట్లాడుకోవచ్చు మరి.